హాయ్ అందరికీ. ఈ రోజు వచ్చేసి మన సంక్రాంతి షాపింగ్ అయితే మొదలైపోయింది. అది కూడా ఎక్కడ మొదలు పెట్టానంటే మన అప్పు ప్రెజెన్స్ లో అయితే పెద్దగంటాడలో బ్రాంచ్ లో ఉన్న అప్పు ప్రెజెన్స్ కి అయితే వచ్చేసాం. అక్కడి నుంచి అయితే నేను సంక్రాంతి షాపింగ్ అనేది మొదలు పెట్టానండి. ఇక్కడ మంచి మంచి కలెక్షన్స్, బ్యూటిఫుల్ కలర్స్, అలానే డిఫరెంట్ డిఫరెంట్ కుర్తీ సెట్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. అప్పు ప్రెజెన్స్ వాళ్ళు ప్రతి పోస్ట్ కూడా ఇన్స్టాలో వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారండి. కానీ రియల్ కంట రియాలిటీ సూపర్ ఉన్నాయండి. క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఈ అప్పు ప్రెజెన్స్ వాళ్ళు. మీలో ఎవరైనా పెద్దగంటాడ దగ్గరలో ఉండే ఉంటే సో మస్ట్ విజిట్ అని చెప్తాను ఈ షాపింగ్ అయితే. నేనైతే దగ్గర దగ్గర టూ త్రీ డ్రెస్సెస్ తీసుకున్నానండి ఈ అప్పు ప్రెజెన్స్ లో. నాకు ఇలా ఆ, సంక్రాంతి షాపింగ్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను నేను బెంగాల్లో ఉన్న కానించి అనుకుంటున్నా ఎప్పుడు అప్పు ప్రెజెన్స్కి వెళ్ళి ఎప్పుడు షాపింగ్ చేసేద్దామా అని ఎక్సైట్మెంట్ తో అయితే ఎర్లీ మార్నింగ్ నైన్కి అయితే వచ్చేసామండి అప్పు ప్రెజెన్స్కి అయితే. నా షాపింగ్ చాలా హ్యాపీగా అయిపోయింది. అలానే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో Comment చేయండి. Thanks for watching. Bye.